యుద్ధానికి రెడీ అవుతున్న అమ్మగారు.
వాకింగ్ చేయొద్దా?
చేస్తావా? ఇవన్నీ పాత బట్టలే కనిపిస్తున్నాయి.
టవల్స్ పిండిన పొద్దున అట్లనే చేసిన వీడియోనా. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇగో జర సాయంత్రం టైంలో వాకింగ్ కోసం అని వచ్చిన పైకి. వాకింగ్ చేయాలి కంపల్సరీ. ఒక 8 మంత్స్, ఫిబ్రవరి వస్తే ఇప్పుడు 1 ఇయర్, 1 ఇయర్ నుండి చేస్తున్నా. ఒక 6 kgs ఏమో తగ్గిన. మళ్ళీ మధ్య ఎందుకో జర వెయిట్ పెరిగినట్టు అనిపిస్తుంది. ఆగస్టు నుండి వాకింగ్ చేస్తలేను. చికెన్ గున్ని వచ్చి మెట్లు ఎక్కడం నా వల్ల కాలేదు, మెట్లు ఎక్కలేకపోయినా, కిందనే ఉన్నాం కాబట్టి వాకింగ్ చేయలే. మళ్ళీ ఒక 2 kgs ఏమో పెరిగినా అనిపించింది. అట్లా మెల్లగా వాకింగ్ అయితే చేద్దామని పైకి వచ్చిన. ఇక మా సార్ వస్తాడు నాతోటి వాకింగ్ చేయమంటే చేయడు. ఫిట్గా మంచిగానే ఉంటాడు, ఇంకా జర వాకింగ్ చేయంటేనైతే అస్సలు చేయడు. జర పొట్టున్నది చేయొచ్చు కదా అంటే చేయడు. ఇక నేను చేసేది మాత్రం ఒక వీడియోలో అయితే ఏకంగా నేను ఏదో రన్నింగ్ లెక్క ఉరికినట్టు అది వీడియో చేసి పెట్టిండు.
ఏ నాకు పొట్టేం లేదు ఫ్రెండ్స్, ఏ కాలి గోరు మందం ఉంది. దాని వస్తా పోతుందాం అంటే జర నాకు టైమింగ్ ఉండదు అన్నమాట ఫ్రెండ్స్. నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి నాది ఏదో టైం అవుతుంది. ఆ టైం వరకు నేను వచ్చేసరికి చీకటి అవుతుంది. ఇక నేను ఒక్కరిని చేయాలంటే చేస్తా కానీ కొంచెం ఇక టైం ఉండదు అన్నమాట. ఒకరోజు చేసుడు ఒకరోజు చేయకపోవడం అంత ఇబ్బంది ఇబ్బంది అన్నట్టు.
ఇక నువ్వు మీదకి వస్తే నేను వాకింగ్ చేసినట్టు ఇవన్నీ ఏదో ఒకటి పెడతాడు, ఇక ఇట్లనే చేస్తాడు, నన్ను చేయనీయడు. ఇక
చెట్లన్నిటి జరిపేసినావు కదా
అవి చెట్లన్నీ అక్కడి నుంచి ఉండే అన్నిటి పెట్టేసిన. ఇక ఈ రూమ్లో జర పెద్ద మనుషులు ఉండే అన్నమాట, చాలా పెద్ద మనుషులు ఖాళీ చేసి పోయిర్రు.
ఇంతకుముందు ఇక్కడ ఏడమ్మా.
ఈ రూమ్లో పెద్ద మనుషులు ఉండే అన్నమాట. ఇక వాళ్ళు ఎంత బకెట్లు అది ఇది సంతలెక్కు ఉంటుండే ఈడ. ఇప్పుడైతే ఖాళీ చేసి పోయిర్రు, 3-4 డేస్ అవుతుంది. ఇక చెట్లు అన్నట్టు మంచిగా లేవని జర గిట్టు జరిపిన అదంతా ఊకిన నిన్న మొన్న. తులసిమాత కిందనే పెరిగింది, ఎంత మంచిగా పెరిగింది చూడు. బెడ్ పైన అది, భూమి పైన మట్టి అటు ఇటు అంటే అంత మంచిగా పెరిగింది. ఈ కుండీలు ఉన్నాయి కూడా ఇంత మంచిగా లేవు, వీటి అంత మంచిగా లేవు. ఇగో కింద పెరిగింది అంత మంచిగా పెరిగింది. ఇవన్నీ అయితే ఇటు దిక్కు జరిపిన జర వాటర్ పోస్తుంటే మోర్లకు వెళ్ళిపోతాయి అని చెప్పేసి. అన్ని తులసి చెట్లే ఉన్నాయి, వేరే చెట్లే లేవు. వేరే అవే అవే మొలుస్తున్నాయి, గింజలు గింజలు పడి అవే మస్తు మొలుస్తున్నాయి. వీటైతే పెట్టుకున్నా మంచిగా ఉన్నాయా?
ఏ సూపర్ ఉండే, మంచిగా సెట్ చేసినాము. ఇంతకుముందు ఇక్కడ ఉండే ఫ్రెండ్స్,
అంత మన్న మన్న ఉంటుండే, వాకింగ్ నడుస్తుండే నడవరాకపోతుండే, కాళ్ళకు తాకుతుండే అని ఇటు దిక్కు అయితే పెట్టేసిన.
ఈ మొత్తం మట్టి మట్టి ఉంటుండే. ఈ మట్టిలోనే పెరిగిన బాపతి ఇవన్నీ, ఇత్తులు అక్కడోటి ఇక్కడోటి వడి పెరిగిన బాపతి ఇవన్నీ. అక్కడ దాకా మొత్తం అన్ని పడితే ఆ చెట్టు మంచిగా ఉంది. మొన్న మనం కింద పెట్టుకున్న బాపతి అన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు మొన్న కింద పెట్టుకున్నాం కదా, ఇది ఆ పండుగ రోజు.
ఇంకో ఇదైతే బాగుంది. చెట్లు పెంచడం అయితే చాలా ఇష్టం నాకు, కానీ పైన ఏం చేస్తాం, పెంచలేం కదా హైదరాబాద్లో. హైదరాబాద్లో అంటే ఊళ్ళో కూడా మాకు గదే పరిస్థితి. ఇక అసలు చెట్లు పెంచడానికి ఏం లేదు ప్లేస్. మొత్తం చుట్టూ ప్యాక్ చేయించిండు మేము, ఎందుకంటే ఆడ ఉన్నాం కాబట్టి అంత ఎలకలు అవి ఇవి అవుతాయని అన్ని బండలు వేయించిండు. మీరు ఆల్రెడీ పాత వీడియోలు చూస్తే అర్థమవుతుంది ఈడ గదే పరిస్థితి, ఆడ గదే పరిస్థితి. కానీ చెట్లన్నా చెట్లు పెంచడన్నా చాలా ఇష్టం నాకు.
గ్లీనరీ.
ఇవి అయితే పెంచుకున్నాం ఏదో అట్లా అట్లా కార్తీక మాసం కోసం అని కంపల్సరీ తులసి చెట్లు మేము పెంచుకుంటాం. అందరు ఆ డే కోసం అని కొనుక్కొచ్చుకుంటారు, కానీ నేను మాత్రం ఇంట్లోనే పెంచుకుంటాను. అందరూ ఆ రోజు బయటికి పోతే చెట్లు కొనుక్కొని పోతారు నర్సరీలాడ. చాలామందిని చూస్తాను నేను ఆ రోజు పూజ కోసం అని చెప్పేసి.
అవునవును,
ఇక మాకైతే కార్తీక మాసం తెల్లారుస్తుంది సృష్టి వచ్చింది, అందుకని షార్ట్లలో కూడా చూస్తుండొచ్చు, వీడియోలలో షార్ట్లలో. పాలలు చనిపోయారు ఊర్లో, ఇంకొక 2-3 డేస్ ఉంటుంది కావచ్చు సృష్టి అంతే. ఇక అందుకే బొట్లు పూజలు అయితే అన్నీ బంద్ చేసేసినాం. ఇక అసలు కార్తీక మాసం దీపాలు వెలిగించి వచ్చిన తెల్లారి నుంచే స్టార్ట్ అయింది. ఇక ఏం చేస్తాం, అంతా మన మంచిగా అనుకోవాలి. మాకైతే పూజలు చేయకుండా మంచిగా అనిపించదు దీపం పెట్టకుంటే. ప్రతిరోజు దీపం పెట్టడానికే ప్రయత్నిస్తాం. ఏదో మాకు జర సెట్ కాని పరిస్థితుల్లో దీపం పెట్టకుండా ఉంటుంది. అసలు ఎప్పుడు ఏ రోజైనా దీపం పెడతాం కంపల్సరీ. ఆయనే అంటే ఆయన కంటే ఎక్కువ నేను, నాకంటే ఎక్కువ ఆయనే. ఇక అట్లా అయిపోయింది ఇప్పుడు 1 వీక్ నుంచి.
గంధాలు బొట్లు బాగా మొత్తం తెల్లారులేస్తేనే అమ్మవారి లెక్క కనిపిస్తాయి ఫ్రెండ్స్. <laughs> అలాంటిది అసలు అసలు బొట్టు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే పాలులు చనిపోయారు అనమాట.
ఇక చేస్తే వాకింగ్ చేస్తా. ఇక మా అమ్మాయి ఈరోజు స్కూల్కి పోలే.
పాలులు చనిపోయారు అని చెప్పి కొంచెం పూజలు చేయడం జరుగుతలేదు.
నడవా ఎట్లా కూర్చుంటా,
ఇక మా పాపకు ఆల్రెడీ జ్వరం వచ్చింది, 2 డేస్ నుంచి పోతలేదు కదా.
ఎట్లా కూర్చుంటా? నడు నడు నడు. ఆగో ఎంత మంచిగా వచ్చింది చూడు. ఏంటిది అది? మేము చిన్నప్పుడు అయితే రాకెట్ రాకెట్ అని మురుస్తుంది.
ఏంటిది అది?
ఇటొక్కటి అటొక్కటి చూడ, అటు కూడా ఒకటి పోతుంది. అవి రెండు పోతున్నాయి, ఒకటి ఒకటి గుద్దుకుంటే ఏంది ఇదేదా? ఏ కాదమ్మా అది వేరే, అది పోతుంది, ఇది ఆగిపోయింది చూడు. ఏదో పైకి వస్తే జరన అయితే ఎంతో ఫ్రీ అయినట్టు అనిపిస్తుంది మాకు ఇంట్లో కంటే. ఈరోజు మా పాప స్కూల్కి పోలే, నా బంగారు తల్లి జర సుస్థ అయింది, అందుకని పోలే. రేపటి నుంచి పోతే 2 డేస్ ఆ ఇంట్లోనే ఉంటుంది.
మా పాపకు ఆల్రెడీ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. నిన్న ఇవాళ అసలు పోలే. ఇక పోకపోయేసరికి ఇక వాళ్ళ ఇంటికానే ఉంది, హాస్పిటల్కి పోయేసి వచ్చింది. మార్నింగ్ టైంలో మొత్తం ఫ్రీ అయిపోయింది.
నువ్వు నడుస్తావా వాకింగ్? మరి నన్ను ఏడిస్తావా చేయను?
చేద్దాం అయ్యా.
నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి కంపల్సరీ. జర చికెన్ గున్ని వచ్చి వాకింగ్ చాలా మరిచిన. వాకింగ్ మరిస్తే ఏంటంటే ఇంకా బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతాయి.
ఇలా మంటుందా అమ్మ?
మంట పెట్టుకున్నా, జర చలి పెడుతుంది కదా, పెట్టుకుందాం అని అయితే అనుకుంటున్నా. మరి ఇక మీరు ఏమంటారు? వంట చేయాలి, కింద కొద్దిగా టమాటా పచ్చడి నూరుతారు రోట్లో. మొన్న ఉసిరికాయ పచ్చడి ఎంత కమ్మగా ఉంది, బాగుంది.
ఏ సూపర్ సూపర్ ఉంది,
అది ఊరి మంచిగా అయింది. ఇంతలో ఊరికిపోతే కొంచెం అంత ఇంటికి తీసుకుపోదాం, బాపు తింటాడు
ఎంత బాగుంది తెలుసా అసలు. ఆ పచ్చడి అంత టేస్ట్ అవుతుంది అని చెప్తా నేను అనుకోలేదమ్మా.
మంచిగా. ఇది ఏదైనా మనం ఇంట్లో సింపుల్గా చేసుకుని చాలా బాగుంటుంది కదా. దాన్ని ఏదో అందించి పొందించి చేసుకున్న అంత టేస్ట్ ఉండదు, కానీ మనం ఇంట్లో సింపుల్గా చేసుకున్న మాత్రం కమ్మగా ఉంటుంది ఏదైనా సరే.
మస్తు ఉంది. నాకు సుధా అసలు 3 డేస్ నుంచి నేను అదే వేసుకొని తింటాను ఫ్రెండ్.
కొంతమంది కామెంట్లు ఏమని చెప్పారంటే, అక్క మేము ఊర్లో ఉన్న వాళ్ళం కూడా మిక్సీలనే వాడుతున్నావు, నువ్వు రోట్లు ఎందుకు దంచుతున్నావు అంటారు. కానీ రోట్లే దంచితేనే టేస్ట్ అనిపిస్తుంది నాకు. ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మిక్సీ వాడుతారు, మీరు వాడరా అని అంటారు. మొన్న నా పరిస్థితి అదే అయింది, రోట్లే దంచుదామని వేసినా నాతోటి కాలే, మళ్ళీ మిక్సీలు వేసిన.
అంటే ఈ వేళ్ళ నొప్పులు అవి ఇవి అని చెప్పి అవి జర కొంచెం
ఇట్లా వాసినాయి బాగా, ఇప్పటికి కూడా మస్తు నొప్పులు. ఇగో
నొప్పులు వేస్తున్నాయి అని చెప్పి దాంట్లో మళ్ళీ మిక్సీలు వేసింది అనమాట.
అట్లా అని చెప్పి
అయినా ఆడోళ్ళకి ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా కంపల్సరీ పని చేసుకోవాల్సిందే. ఒక్కరోజు పని చేయకుంటే మాత్రం వెళ్ళదు. ఈరోజు జర లేట్ అయింది, 12-1 అయింది. సుస్థిగా ఉండే బాగా. నా బిడ్డ రంది ఎక్కువైపోయింది అన్నమాట.
ఇవాళ
వాళ్ళు మేము ఎట్లున్నా సరే వాళ్ళు లేచి ఇంత తిని స్కూల్కి వెళ్తేనే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే నాకు మనసు పట్టదు అసలు, ఎందుకో ఏమో మరి.
డైలీ మార్నింగ్ టైంలో గుడ్ మార్నింగ్ వీడియో ఉంటుండే ఫ్రెండ్స్. మా ఇంట్లో మా సిరమ్మ ఆల్రెడీ ఆమెకు జ్వరం, ఆమె స్కూలు డుమ్మగొట్టుడు కాదు, ఆమెకు ఎన్ని రోజులు స్కూల్ ఉంటే అన్ని రోజులలో ఖాళీ ఒక ఎప్పుడన్నా మేము ఊరికి పోయి ఒక్క రోజు మిస్ అయితే తప్ప అసలు ఏనాడు ఆమె స్కూల్కి పోలేక డుమ్మ కొట్టింది అన్న రోజు ఉండదు.
ఈరోజు గుడ్ మార్నింగ్ వీడియో కూడా చెప్పలేదు. ఫుల్ అటెండెన్స్ ఆమె స్కూల్లో.
అసలు ఇప్పుడు 2 days పోతుందంటే ఆ పానం వెళ్ళకపోతుంది. ఫ్రెండ్స్ అందరికి కాల్ చేసి ఏం చెప్పారు ఏం చెప్పారు అదే ఫికర్ అవుతుంది.
ఏం చెప్పిర్రు ఏం చెప్పిర్రు అంటుంది.
మా నిన్నటి వీడియోలో ఆల్రెడీ చూసిర్రు, ఇవాళ వీడియోలో ఇక మంచిగా ఫ్రీ అయిపోయింది, యాక్టివ్ అయింది, రేపు స్కూల్కి పోతుంది.
కొద్దిగా యాక్టివ్ అయింది. ఇక రేపు వెళ్ళిపోతుంది, సండే అయినా రేపు పోతుంది. ఏమో ఎట్టి పరిస్థితులు ఆ శివయ్య రప్పించుకుంటే వేములవాడకు పోవాలనుకుంటున్నాం. మరి ఏమనుకుంటున్నా ఆయన, డిసెంబర్లో అయినా పోవాలని అనుకుంటున్నాం.
మేము ప్రతి సంవత్సరంలో ఒక ఎన్నిసార్లు పోయినా బుద్ధి ఫ్రెండ్స్, 2-3 టైమ్స్ అయినా పోవడానికి ఈనంగా పోయి ఆనంగా రావాలని చెప్పి అనుకుంటున్నాం.
ఎట్లయితుందో మరి. ఎందుకంటే ఎలాంటి పిల్లలకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా మొక్కడం అవుతుంది.
ఎందుకంటే మేము మనుషులను నమ్ముడు బంద్ చేసినాం ఫ్రెండ్స్. ఓన్లీ శివయ్యను మాత్రమే నమ్మడం స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది.
ఇంత ఇట్లా బతుకుతాను.
ఇట్లా బతుకుతున్నాం. మనుషులు నమ్మే కంటే దేవుళ్ళని నమ్మురా అని చెప్పి అన్నారు. ఈ సాయంత్రం మంట పెట్టుకోవడానికి పిల్లలు అయితే 3 days నుంచి డాడీ మంట పెట్టు డాడీ మంట పెట్టు అంటే కొంచెం చలి తక్కువైంది, అందు గురించి అని చెప్పి మంట పెట్టలేదు. ఇవాళ వస్తే ఇవాళ చలి పెట్టకుండా వాళ్ళ గురించి అయినా మంట వేసుకోవాలి. ఇవాళ ఈ అమ్మగారు వాకింగ్ స్టార్ట్ చేసి నేను కొంచెం స్కిప్పింగ్ అది చేసి.
చేయి చేయి జర పొట్ట పోతుంది, జర ఫిట్గా ఇంకా జర ఫిట్గా కావాలి, తగ్గాలి ఒక 2-3 kg.
Bye friends.